ఆర్చరీ ప్రపంచకప్ స్టేజ్ 1 టోర్నీలో భారత ఆర్చర్ల బృందం సత్తా చాటింది. మహిళలు, పురుషులు, మిక్స్డ్ డబుల్స్ ఈవెంట్లలో భారత ఆర్చర్లు బంగారు పతకాలతో మెరిశారు. షాంఘైలో జరుగుతున్న ఈ టోర్నీలో 3 బంగారు పతకాలతో భారత ఆర్చర్లు హ్యాట్రిక్ నమోదు చేశారు. తెలుగమ్మాయి జ్యోతి సురేఖ వెన్నం సహా ఆదితి స్వామి, పర్నీత్ కౌర్లతో కూడిన భారత మహిళల జట్టు 236-225 పాయింట్ల తేడాతో మహిళల పసిడి పతకం కైవసం చేసుకుంది. మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో కూడా జ్యోతి సురేఖ మెరిసింది. ఈ పోటీలో అభిషేక్ వర్మతో కలిసి బరిలోకి దిగిన జ్యోతి 158-157 పాయింట్ల తేడాతో గెలిచి పసిడిని ఒడిసిపట్టింది. ఇక పురుషుల టీం ఈవెంట్లో అభిషేక్ వర్మ, ప్రియాంష్, ప్రీతమేష్లతో కూడిన బృందం నెదర్లాండ్స్ జట్టుపై 238-231 తేడాతో గెలిచి బంగారు పతకం గెలిచింది. ఆసియా క్రీడల్లో పసిడిని గెలిచిన జ్యోతి సురేఖ ఈ టోర్నీలో 2 బంగారు పతకాలతో మెరిసింది.